హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ginger candies ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ చేసుకొని తినాల్సిన రెసిపీ. తప్పకుండా వీడియో అయితే చివరి వరకు చూడండి. ప్రాసెస్ చాలా ఈజీ.
ఇప్పుడు ఒక వంద గ్రాముల అల్లాన్ని తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే నాలుగు వందల గ్రాముల బెల్లాన్ని కూడా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని వేసుకోవాలి. అల్లాన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లాన్ని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత అలా కలుపుతూనే ఉండాలండి. ఈ అల్లంతో మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. నోటి దుర్వాసన రాకుండా చేస్తుంది, బ్యాక్టీరియా ఏమైనా ఉంటే లేకుండా చేస్తుంది, అలానే దంతాలను కూడా శుభ్రపరుస్తుంది. ఈ అల్లం తినడం వల్ల మనకి కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది, మన బాడీలో ఉన్న బ్లడ్ కూడా శుభ్రపరుస్తుందండి. చూడండి, బెల్లం ఇలా కరిగిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, పావు టీ స్పూన్ యాలకుల పౌడర్, పావు టీ స్పూన్ లవంగాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ఆప్షనల్ మాత్రమేనండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మీకు ఇష్టం ఉన్నవి వేసుకోవచ్చు ఇందులో, లేదంటే ఈ అల్లం బెల్లంతో మాత్రమే చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత అలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుతూ ఉంటే ఈ విధంగా తయారవుతుందండి. ఈ బెల్లం అనేది ఉండపాకం వచ్చేయాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని అందులో పాకం వేసి చూస్తే చూడండి, ఈ విధంగా ఉండ కట్టేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కిందకు దించుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. అలానే ఈ క్యాండీస్ చేసుకోవడానికి ముందుగానే బటర్ పేపర్కి గీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న స్పూన్ తీసుకొని కొంచెం కొంచెంగా ఈ బటర్ పేపర్ మీద వేసుకోవాలి.
నేను కొంచెం పెద్ద సైజు వేసేసానండి. మీరు ఇంకొంచెం చిన్నగా వేసుకుంటే తినటానికి చాలా బాగుంటాయి. చూడండి, ఇలానే అన్నిటినీ వేసేసుకోవాలి. నాకైతే రెండు బటర్ పేపర్లు పట్టాయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా రివర్స్ చేసుకొని దానిపైన కొన్ని వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే మనకి ఇవి ఈజీగా ఊడొచ్చేస్తాయండి. ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసిన తర్వాత ఇవన్నీ తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ తీసుకొని ఒక అరగంట పాటు ప్లేట్లో పూర్తిగా ఆరబెట్టుకోవాలి. తడి ఏమైనా ఉంటే ఆరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకోవాలి. నేను ఇలా ఒక గాజు సీసాలోకి వేసుకుంటున్నానండి. వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ మంత్ వరకు తినచ్చు. డైలీ ఒకటి భోజనానికి ముందు కానీ తర్వాత కానీ తీసుకుంటే మనకి డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. స్టమక్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంతేనండి, అల్లం క్యాండీస్ రెడీ అయిపోయినాయి. ఇవి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారండి. స్వీట్గా కారంగా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.